నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు. మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం.
నేను మేక్ నోట్ చేస్తాం చేస్తాం.
Thank you so much sir.
స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా ఇంతవరకు కానీ ఆ రోడ్డు పట్టించుకునే నాదుడే లేదు.
ನಮ್ಮೂರಿಗೆ ಒಂದು ರೋಡ್ ಇಲ್ಲ. ಪವನ್ ಕುಮಾರ್ ಸರ್ ನಮಗೆ ರೋಡ್ ತಂದು ಕೊಟ್ಟು ಒಳ್ಳೆ ಇದನ್ನ ಮಾಡಿದ್ದಾರೆ.
ఇన్ని సంవత్సరాలు కష్టపడినందువలన మాకు ఈరోజు గర్వకారణంగా ఉంది.
పవన్ కళ్యాణ్ స్వామిಗೆ ರೋಡ್ ರೋಡ್ ಮಾಡ್ಕೊಂಡ್ ಕೊಟ್ಟಿರೋದಕ್ಕೆ ಧನ್ಯವಾದಗಳು.
ఆ పాప మా పంచాయతీ ఉండడానికి మాకు చాలా గర్వకారణం సార్ మాకు.
మా ఎంజార్ సిద్ధేశ్వర స్వామి పురాతనమైన దేవస్థానం మా హేమావతిలో ఉంది. ఆ ఎంజార్ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు ఎదగాలని కోరుకుంటున్నాను.
నా పేరు నరేష్ బాబు. నేను హేమావతి గ్రామ పంచాయతీ నందు పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత మూడు రోజుల క్రితం మన హేమావతి గ్రామ పంచాయతీకి సంబంధించి తంబాలహట్టి గ్రామానికి చెందిన మా మారుమూల ప్రాంతంలో పెరిగి ముద్దుబిడ్డ కుమారి దీపిక గారు ప్రపంచ అందుల ప్రపంచ కప్ గెలిచి cricket cricket లో నేపాల్లో జరిగిన వరల్డ్ కప్ నందు గెలిచి మన భారతదేశానికి ప్రపంచ కప్ తీసుకురావడం చాలా గర్వకారణము. తద్వారా కుమారి దీపిక గారు మా గ్రామ పంచాయతీకి, మా గ్రామానికైతేనేమి, మండలానికైతేనేమి, తద్వారా రాష్ట్రానికి, భారతదేశానికి చాలా కీర్తి ప్రతిష్టలతో ప్రపంచ కప్ ప్రపంచ పటంలో మన పంచాయతీ పేరును నిలబెట్టినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఆమెను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ఈ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని సమావేశంలో కలిసినప్పుడు వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, ఆ ప్రభుత్వానికి ఆదేశాలు తెలియజేసి సాయంత్రం లోపల రోడ్డు మంజూరు చేసి హేమావతి నుంచి తంబాలహట్టి గ్రామానికి మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో, అదేవిధంగా గునేహల్ నుంచి తంబాలహట్టి గ్రామానికి రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో సుమారు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో కొత్తగా తారు రోడ్డు మంజూరు చేసి ఆ గ్రామ మా దీపిక గారిని అభినందిస్తే తెలియజేస్తూ ఆ కుమారి దీపిక గారికి అందజేసినందుకు వారి తరఫున, మా గ్రామ పంచాయతీ తరఫున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు, మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.
సార్, నా పేరు దయానంద. ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి తమ్మడేటి అనే గ్రామం ఎవరికో తెలీదు. తెలిసిన మన దీపిక క్యాప్టెన్ అయ్యి వరల్డ్ కప్ సాధించి మా అందరికీ తంబాలహట్టి హేమావతి పంచాయతీ తంబాలహట్టి అనేది ప్రపంచానికి చాటి చెప్పిన దీపికకు ధన్యవాదాలు.
అప్పుడు సన్మాన సభకు మా pawan kalyan సార్ పిలిపిస్తే అక్కడ మాకి మరమ ప్రాంతంలో ఉంది తంబాళట్టి, మాకు రోడ్ లేదు, రోడ్ కల్పించాలి సార్ అని అడిగితే తక్షణమే ఆరున్నర కోటికి శాంక్షన్ చేయించి హేమావతి నుంచి తంబాళట్టికి, గుణేళ్ళ నుంచి తంబాళట్టికి శాంక్షన్ చేసిన మా pawan kalyan సార్కి ధన్యవాదాలు.
నా పేరు కె రామరెడ్డి. మాది హేమావతి గ్రామ పంచాయతీ గుణేహల్లి గ్రామము. గుణేహల్లి గ్రామం మాది. ఈరోజు మా తంబాలట్టి గ్రామం నుంచి దీపిక అనే అమ్మాయి cricket మ్యాచ్లో క్యాప్టెన్గా ఇండియాకి కప్ తెచ్చిండేది మా ఆంధ్ర ఇది ఇండియాకేనే గర్వకారణము. కానీ ఈరోజు మా తంబాలట్టికి గుణేహల్లికి ఈ మళ్ళీ హేమావతి నుంచి తంబాలట్టికి రోడ్డు రహదారి సౌకర్యం లేదు. కానీ ఆ పాపకి విజయవాడలో కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు ముగ్గురు సన్మాన కార్యక్రమం పెట్టుకున్నారు. అప్పుడు ఆ పాపానికి ఆనందంగా అడిగింది, మా ఊరికి సొంతంగా కాదు ఆ పాప ప్రజల కోసము పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ని సార్ మా ఊరికి రోడ్ లేదు, మాకు రోడ్ ఇవ్వాలని అడిగింది. వెంటనే మా కూటమి ప్రభుత్వము pawan kalyan గారు ఇద్దరు కలిసి మనకి తంబాలట్టికి అప్పటికప్పటికే సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసి వెంటనే మీరు హేమావతి గ్రామానికి పోయి ఆ రోడ్డు ఎట్లుంది ఏమి అని అంతా చూసుకొని వచ్చి వెంటనే మంజూరు చేయాలా అని ఆరున్నర కోట్లకి మంజూరు చేసిండేది. మా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక మా హేమావతి గ్రామ పంచాయతీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం pawan kalyan సార్.
సార్, నా పేరు ఈ రామచంద్ర, హేమావతి పంచాయతీ, ఒక మారుమూల గ్రామం గొల్లమారనపల్లి. మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన మారుమూల ఉన్న గ్రామంలో పొద్దున్న మామూలు మన దీపిక గారు రోడ్డు కావాలని అడిగితే సాయంత్రం లోపలనే రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అందువలన ఎల్లప్పుడూ ఒక స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా ఇంతవరకు కానీ ఆ రోడ్డు పట్టించుకునే నాదుడే లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దీపిక గారు వలన ఆ పొద్దున్న రోడ్డు కావాలంటే సాయంత్రంకి సాయంత్రం లోపల ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఇంకోటి సార్, ఆ దీపిక ఒక గుడ్డి అమ్మాయి, సమాజంలో చాలా ఆ పాపని కించపరిచినట్లు మాట్లాడితే ఏకంగా నేను ఒక స్థాయికి ఎదగాలని కష్టపడి రాత్రి పగలు ఒక cricket జట్టుకు బాగా యాక్టివ్గా పనిచేసి మన తంబాలట్టి గ్రామం గ్రామం తరపున మన హేమావతి పంచాయతీకి, మన మండలానికి, మన తాలూకానికి, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కు, మళ్ళీ భారతదేశానికి గర్వకారమని చెప్పుకోనికి ఈ మారుమూల గ్రామంలో ఇలాంటి మనము ఏదైనా కానీ మైక్ పట్టుకొని మాట్లాడే వచ్చిందంటే దీపిక కృషి వలన. అందుకు ప్రత్యేక నా ధన్యవాదాలు.
నా పేరు ఓంకార్ స్వామి, నేను హేమావతి పంచాయతీ ఎంపీటీసీని.
కానీ సాధారణంగా ఒక చిన్న రోడ్డు మంజూరు కావాలంటే ఆఫీసు చుట్టూ తిరగాల్సి వస్తుంది. కానీ మీ ఊరి బిడ్డ దీపిక ఉదయం అడిగితే సాయంత్రం కల్లా ఉప ముఖ్యమంత్రి గారు మంజూరు చేశారు కదా, దీని గురించి మీరు ఏమంటారు?
సార్, మా ఇప్పుడు ఈరోజు భారతదేశంలో గర్వించేదగ్గ విషయం ఏమంటే, దీపికా గారు క్యాప్టెన్గా ఉండి ఒక టీంని నడిపించి అందులో అందులోనూ కం కంట్లు కనప కన్ను కనబడలేదు, కానీ అందులో అందులో cricket నుంచి ఒక ప్రపంచ కప్ను తెచ్చిన ఘనత దీపికా గారికి చెందు చెందుతుంది. ఆ టీంను నడిపించడం చాలా కష్టంగా ఉంటుంది, కానీ అందులోనూ ఒకటి అందు మహిళ అయిండి ఆమె ఈ ఈరోజు వరల్డ్ కప్ తెచ్చిందంటే మాకు గర్వకారణము. అందుకు మా దేశానికే గర్వకారణము, అందులోనూ మా హేమావతి గ్రామ పంచాయతీకి చాలా గర్వకారణంగా ఉంది. ఇందుకు గాను మా ఉప ముఖ్యమంత్రి గారు అడిగిన వెంటనే రోడ్డు శాంక్షన్ చేసి ఇచ్చినందుకు ఉప ముఖ్యమంత్రి గారికి మా ఎంజార్ సిద్ధేశ్వర స్వామి పురాతనమైన దేవస్థానం మా హేమావతిలో ఉంది. ఆ ఎంజార్ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో pawan kalyan గారు ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు ఎదగాలని కోరుకుంటున్నాను. మరియు నేను ఒక మాట చెప్పేది, pawan kalyan గారికి ఒక మాట చెప్తున్నాము. మా హేమావతి పంచాయతీలో పురాతనమైన దేవస్థానం ఉంది, ఎంజార్ సిద్ధేశ్వర స్వామి దేవస్థానము. దీన్ని అలాగే దీన్ని టూరిజం ప్లేస్కు చేర్చాలని కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వ pawan kalyan ಅವರು ಸ್ಪಂದಿಸಿ ಇವತ್ತು ಬೆಳಿಗ್ಗೆನೇ ಅವ್ರು ಕೇಳಿದ್ರೆ ಸಾಯಂಕಾಲದೊತ್ತಿಗೆ ಅದನ್ನೆಲ್ಲ ಕಂಪ್ಲೀಟ್ ಬಂದು ಎಲ್ಲ ಇದು ಮಾಡಿಬಿಟ್ಟು ಇವತ್ತು ಇದು ಮಾ ಎಲ್ಲ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದು ಯಾಕಂದರೆ ಇವತ್ತು ಗುರ್ ಗುರ್ಚಿರೋದು ಅವ ಅವ್ರ ದೀಪಿಕಾ ಅವರ ಅವರಿಂದನ. ಅದು ದಾರಿ ಇಲ್ಲ. ಆರು ಆರೂವರೆ ಕೋ ಮೂರುವರೆ ಕೋಟಿಗೆ ಎಲ್ಲನ ಕಂಪ್ಲೀಟ್ ಅದನ್ನು ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿ ತಂಬಳ್ಳಿ ಇದು ಹೇಮಾವತಿಯಿಂದ ತಂಬಳಟ್ಟಿ, ತಿರುಗಿ ಗುಣಿಹಳ್ಳಿಯಿಂದನ ತಂಬಳಟ್ಟಿ, ಅದು ಮಾರು ಮೂರ ಪ್ರಾಂತ ಅದು. ಅವರಿಗೆ ಒಂದು ಸೌಕರ್ಯ ಇಲ್ಲ, ಏನಿಲ್ಲ. ಇವತ್ತು ಆ ದೀಪಿಕಾ ಅವರು ಕೇಳಿರೋದು ಭಾಳ ತುಂಬ ನಮಗೆ ಹೆಮ್ಮೆ ಆಗ್ತಾ ಇದೆ.
ನನ್ನ ಹೆಸರು ರಂಗಸ್ವಾಮಿ. ತಂಬಳಟ್ಟಿ ಗ್ರಾಮದಾಗೆ ಹುಟ್ಟಿದ್ವಿ ನಾವು. ದೀಪಕ ಏನೈತೆ ಅದೇ ಊರಿನವರು ನಾವು. ಆದ್ದರಿಂದ ದೀಪಿಕಾ ಎಂಬ ಹುಡುಗಿ ಪಾಪ ಪ್ರಪಂಚ ಸ್ಥಾಯಿಗೆ ಬೆ ಹೆಸರು ತಂದಿರೋದ್ರಿಂದ ಚೆನ್ನಾಗಿ ಗರ್ವ ನಮಗೆ. ಮೇಲಾಗಿ ಎಷ್ಟೋ ದಿನಗಳಿಂದ ನಾವು ಕೋರಿಕೆ ಕೇಳಿ ಕೇಳಿದ್ದು ನೆರವೇರಲಿಲ್ಲ. ಇವತ್ತು ಹೇಮಾವತಿ ಟು ತಂಬಾಳಟ್ಟಿ, ತಂಬಾಳಟ್ಟಿ ಟು ಗುಣಿಹಳ್ಳಿಗೆ ರೋಡು ಕೇಳಿದ ಮೇಲೆ ತಪ್ಪ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸರ್ನ ಅವರು ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ದೃಷ್ಟಿ ಸಾಧಿಸಿ ಇಮಿಡಿಯೇಟ್ಲಿ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿರೋದು ಅವರಿಗೆ ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ಧನ್ಯವಾದಗಳು ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ಇನ್ನೂ ನಮಗೆ ಹೇಮಾವತಿ ಪಂಚಾಯತಿ ಒಂದು ದೊಡ್ಡದೊಂದು ದೇವಸ್ಥಾನ ಇದೆ. ಆ ದೇವಸ್ಥಾನನ ಟೂರಿಸಮ್ ಮಾಡಬೇಕು ಅಂತಂದು ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸಾರ್ನು ಕೂಟಮಿ ಪ್ರಭು ಪ್ರಭುತ್ವ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ನಾವು ಕೇಳ್ಕೊಂತ ಇದ್ವಿ. ಇದನ್ನು ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ದೃಷ್ಟಿ ಇಕ್ಕಿ ಹೇಮಾವತಿ ಎಂಜೇರಿ ಸಿದ್ದೇಶ್ವರ ಸ್ವಾಮಿನ ಇನ್ನೂ ದೊಡ್ಡದಾಗಿ ಇಂಪ್ರೂವ್ ಮಾಡಬೇಕು ಅಂತಂದು ನಮ್ಮ ಕೋರಿಕೆ. ಧನ್ಯವಾದಗಳು.
నా పేరు అనిల్ కుమార్, శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర తాలూక్ హేమ అమరాపురం మండల్ హేమావతి పంచాయతీ గునేపల్లి గ్రామం మాది. దీపిక దీపిక గారి చొరవతో మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన హేమావతి పంచాయతీలో Tambati to Hemavathi, Gunepalli to Tambati road sanction చేసినందున చాలా గర్వకారణంగా ఉంది. ఈరోజు మనం janasena party లో పనిచేస్తూ ఇన్ని సంవత్సరాలు కష్టపడినందున వలన మాకు ఈరోజు గర్వకారణంగా ఉంది. మేము పవన్ కళ్యాణ్ గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు మన దీపిక గారు ఆమె ఒక అవిటి అని అంటే గుడ్డి వాళ్ళని కూడా కించపరిచి ఎంతో అవమానపరిచినా కూడా ఆమె వ్యక్తిగా క్యాప్టెన్గా కూడా మన గ్రామ సమస్యని కూడా ఆమె దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మన ఊరు రోడ్డు కానీ త్వరగా మన మనకి రోడ్డు శాంక్షన్ అవుతుందని మనం కలలో కూడా ఊహించలేదు. సో దీపిక గారు అడిగిన వెంటనే పొద్దున్న పదకొండు గంటలకి ఆమె ఆమె దగ్గర ఆయన ఆమె మాటల్లో ఆమెకి ఆయనకి చెప్పిన వెంటనే సాయంత్రం లోపల ఈ రోడ్డు తంబాటి టు గునేపల్లి గునే హేమావతి టు తంబాటి రోడ్ని శాంక్షన్ చేసిన మన deputy cm పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మనం మన మండల్లో కానీ మన తాలూకులో కానీ జన సైనికులు అందరి తరపున కూటమి ప్రభుత్వానికి, అలాగే మన ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారి deputy cm పవన్ కళ్యాణ్ గారికి మా నా మా అందరి తరపున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన మీడియా మిత్రులు చాలా దూరం నుంచి రోడ్డు సౌకర్యం బస్సు సౌకర్యం లేకున్నా కూడా మా అన్నగారు ఇద్దరు వచ్చి మనకి ఇంత ఈ వీడియో కానీ ఈ మీడియా మీడియాతో మనకి షేర్ చేసుకున్నందుకు అన్న అన్నలకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
నమస్తే సార్, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. సత్యసాయి జిల్లా మడకశిర తాలూక్ అమరాపురం మండల్ హేమావతి గ్రామంలో తంబాళటికి రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉండడం వలన పవన్ కళ్యాణ్ సార్కి తెలియజేయడం వలన పవన్ కళ్యాణ్ సారు వెంటనే యాక్షన్ తీసుకొని రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అందువలన పవన్ కళ్యాణ్ సార్కి చాలా చాలా ధన్యవాదాలు.
సార్ నమస్తే, నా పేరు మహబూబ్ బాషాని, హేమావతి గ్రామం, అమరాపురం మండలము, శ్రీ సత్యసాయి జిల్లా. మనం ఇక్కడ బార్డర్, కర్ణాటక బార్డర్ ఏరియాలో ఉన్నాము సార్. మనము కొద్దిగా మనము అవతల ఆంధ్రాను కాదు, యువతల కర్ణాటక ఆ మాదిరిగా మనము ఉన్నాము. మా పిల్లలు ఇక్కడ మా మాతృభాష వచ్చి కన్నడని ఎక్కువ మాట్లాడేది. కాకపోతే ఆంధ్రాలో ఉన్నాము, మాకు హ్యాపీ ఆంధ్రాలో ఉండేదానికి. కాకపోతే ఇక్కడ చుట్టుపక్కల పల్లెలు ఉన్నాయి సార్, రహదారులు అంటే రా దారి లేదు ఇక్కడ. మొన్న మన హేమావతి పంచాయతీకి చెందిన దీపిక అనే పాప, తంబాటి గ్రామం, ఆమె పవన్ కళ్యాణ్ సార్తో ఆడ పిలిపించినప్పుడు ఈ రోడ్డు గురించి మాట్లాడి శాంక్షన్ అయింది. ధన్యవాదాలు. మంచి సార్. ఈ రోడ్డు నుంచి చాలామంది ఇక్కడ పోరాడతారు సార్. వర్షాలు వస్తే ఈ రోడ్లో పోరాడేదానికి కాదు. దయించి ఈ రోడ్డు బిరిన అతి త్వరలో చేయాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అది కాక ఇంకోటి గునేహಳ್ಳಿ రోడ్డు, అది కూడా ఆ దీపిక అని చెప్పింది. చాలా సంతోషము. ఆ పాప మా పంచాయతీ ఉండడానికి మాకు చాలా గర్వకారణం సార్ మాకు. దయించి మీరు కన్నా టీవీ వాళ్ళు దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి అతి త్వరలో ఈ రోడ్ని మరమ్మతు చేసి సీసీ రోడ్, అదే are and B రోడ్డుకి చేర్చి are and B road చేయాలని మనం కోరుకుంటున్నాం సార్. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ನನ್ನ ಹೆಸರು ರವಿ, ನನ್ನ ನಮ್ಮೂರು ಹೇಮಾವತಿ. ಇಲ್ಲಿದ್ದ ತಂಬಾಳಟ್ಟಿ ರೋಡ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಆಯಿತು ಅಂತ ಹೇಳ್ತಿದ್ದಾರೆ. ಒಳ್ಳೆಯ ಕೆಲಸ ಅದು. Pawan Kalyan Z P D C C M sanction ಮಾಡಿಸಿದ್ದಾರೆ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಒಳ್ಳೆ ಕೆಲಸ. ಬೇಗ ಆದಷ್ಟು ಬೇಗ ಮಾಡಿಕೊಟ್ರೆ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ಭಾಳ ವೆಹಿಕಲ್ಸ್ ಅಡ್ಡಾಡ್ತಿರ್ತವೆ ಯಾವಾಗನ ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಗಂಟೆ ಭಾಳ ವೆಹಿಕಲ್ಸ್, ಟ್ಯಾಕ್ಟ್ರಿ, ಟಾಟಾ ಏಸಿ, ಲೇಬರ್ಸ್ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಹೊಡಿತಿರ್ತಾರೆ ಕ್ರಾಸ್ನವರು. ಹಂಗಾಗಿ ನಮ್ಮ ಕಣ್ಣೆದುರಿಗೆ ಎಷ್ಟೋ ಗಾಡಿಗಳು ನಾವು ಬಿದ್ದಿರೋ ಎತ್ತಿದ್ದೀವಿ. ಆದಷ್ಟು ಬೇಗ ಮಾಡಿಕೊಟ್ರೆ ತುಂಬ thanks Pavan ಕಲ್ಯಾಣ್ಗೆ. ಆದಷ್ಟು ಬೇಗ ಮಾಡಿಕೊಡ್ಬೇಕಂತ ನಾವು ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ಇಂಜರಪ್ಪನ ದೇವಸ್ಥಾನದಾಗೆ ಇಂಪ್ರೂವ್ಮೆಂಟ್ ಇಲ್ಲ ನಮ್ಮ ಊರಲ್ಲಿ. ಆದಷ್ಟು ಇಂಪ್ರೂವ್ಮೆಂಟ್ ಮಾಡಿದ್ರೆ ಭಾರಿ ಒಳ್ಳೆಯದು. ರಾಜಗೋಪುರ ಕಟ್ಟಿಸ್ಕೊಡ್ಬೇಕಂತ ನಾವು ಕೇಳ್ತಾ ಇದೀವಿ. ಅದೇ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ನ ಭಾಳ ಸತಿ ಹೇಳಿದ್ವಿ, ಭಾಳ ಎಮ್ ಎಲ್ ಎಗಳಿಗೂ ಅವ್ರಿಗೆ ಇವ್ರಿಗೆ ಇನ್ಫಾರ್ಮ್ ಬೇಜಾನ್ ಮಾಡಿದ್ದೀವಿ. ಯಾರೂ ಇದನ್ನು ತಲೆ ಕೆಡಿಸ್ಕೊಂಡಿಲ್ಲ. ಆದರೂ ಇವರು ರೋಡ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಆಗಿರೋದು ನಮಗೂ ಭಾಳ ಖುಷಿ. ಆದರೂ ಮಾಡಿಕೊಡ್ಬೇಕಂತ ನಾವು ಭಾಳ ಅಭಿಪ್ರಾಯದಿಂದ ಕೇಳ್ತಾ ಇದ್ವಿ. ಇನ್ನೂ ಒಂದು ತಡಿ ಆ ಹುಡುಗಿ ಹೆಂಗೋ ಟೂರ್ನಿಮೆಂಟ್ ಇದ್ದಾಗ ಗೆದ್ದು ಪಾಪ ಆ ಹುಡುಗಿ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿ ಮಾತಾಡಿದ್ದು ನಮಗೂ ಗೊತ್ತಾಯ್ತು ವಿಷಯ. ಹಂಗಾಗಿ ನಾವು ಇನ್ನೂ ನಾವು ಕೇಳ್ತಾಯಿದ್ದೀವಿ, ಅವ್ರ ಪರವಾಗಿ ನಾವು ಕೇಳ್ತಿದ್ದೀವಿ, ಈ ರೋಡ್ ತಂಬಾಳಟ್ಟಿ ರೋಡ್ ಮಾಡಿಕೊಡ್ಲೇಬೇಕು. ಅದೇ ಹತ್ತಿರವಾಗಿ ಈ ರಾಜಗೋಪುರನೂ ಮಾಡಿಕೊಡ್ಬೇಕು. ಅದೇ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ಗೆ ತುಂಬ thanks.
నా పేరు ఆర్ ప్రభాకర్, హేమావతి గ్రామం, ఓల్డ్ ఎస్సీ కాలనీలో ఉంటున్నాను నేను. మన తంబాటి దీపిక ఇండియా కెప్టెన్ గెలిచిన దానికి మన పవన్ కళ్యాణ్ సారు పొద్దున్నే పది గంటలకు అడిగి సాయంత్రం లోపల శాంక్షన్ ఇచ్చినందుకు ధన్యవాదములు. కూటమి ప్రభుత్వానికి, మన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన ఎంఎస్ రాజు గారికి, జీటీఎస్ తిప్పేస్వామన్న గారికి, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మాకు చాలా రోజుల నుంచి ఈ రోడ్లు ఇరవై సంవత్సరాల నుంచి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ఈ రోడ్డు సిరా టు బెంగళూరుకి పారాడే మంచి రోడ్డు ఇది. పల్లెల్లో చేనులో పారాడాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. దయచేసి మన పవన్ సార్ త్వరలో ముందు చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లు హేమావతి ప్రజలు, మాది సిద్ధేశ్వర టెంపుల్ ఉంది, టూరిజం ప్లేసు. ఆ దేవాలయానికి కొంచెము మీరు సహకరించాలనిగా కొంచెం ఇంప్లిమెంట్ చేయాలి, టూరిజం ప్లేస్ హబ్బుగా ఎక్కించాలని. అదే మన ఎస్సీ కాలనీ శ్రీ గంగాళమ్మ టెంపుల్ కూడా ఉంది సార్ ఒకటి, అది మహిళలింగేశ్వరుడు గుడి సార్, అది బాగుంది. pawan kalyan సార్ మంచిగా చేస్తే మా హేమ సిద్ధేశ్వరుడు మానవ రూపంలో మన భారతదేశంలో ఏడలేదు సార్. ఇది హేమావతిలో మాత్రం ఉండేది. నిళంబ రాజ్యం నుంచి స్థాపించిన పాత గుడి సార్ ఇది. కొంచెం గుడి బాగా డెవలప్మెంట్ చేయాలని pawan kalyan సార్ని, చంద్రబాబు నాయుడు సార్ని, నారా లోకేష్, మన ఎంఎస్ రాజు గారు, జిటిఎస్ తిప్పేస్వామి గారు, మాజీ ఎమ్మెల్సీ కోరచమైన సార్.
ನನ್ನ ಹೆಸರು ಸಿದ್ದಮ್ಮ, ನಮ್ಮೂರ ಹೆಸರು ಹೇಮಾವತಿ. ನಮ್ಮ ರೋಡು ಸಂಕ್ಷನ್ ಆಗಿರೋದಕ್ಕಿಂತ ದೀಪಿಕಾ ಗೆದ್ದಿರೋದಕ್ಕಿಂತ ನಮ್ಮ ರೋಡು ಅಡ್ಡಾಡೋಕೆ ಆಗ್ತಾನೇ ಇರಲಿಲ್ಲ. ಈಗ ಸಂಕ್ಷನ್ ಆಗಿರೋದಕ್ಕಿಂತ ನಮಗೆ ಫ್ರೀಯಾಗಿ ಅಡ್ಡಾಡ್ಬೋದು ಅಂದ್ಕೊಂಡಿದ್ದೀವಿ ಮನಸ್ಸಿನಾಗೆ. ಬೇಗ ರೋಡು ಚೇಂಜ್ ಮಾಡಬೇಕು ಅಂತ ಕೇಳ್ಕೊತಾ ಇದ್ದೀವಿ. ಕಳ್ಳೆ ಮುಳ್ಳು ಅಡ್ಡಾಡೋಕ್ಕೆ ಇದು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಭಾರಿ ಇಬ್ಬಂದಿ ಆಗಿತ್ತು. ಅದಕ್ಕೆ ಗೆದ್ದಿರೋದಕ್ಕಿಂತ ನಮಗೆ ಅನುಕೂಲ ಆಗಿದೆ. ಈಗ ನಾವೆಲ್ಲ ಕೇಳ್ಕೊಂತಾ ಇದ್ದೀವಿ. ಪವನ್ ಕಲ್ಯಾಣದಿಂದ ಇದು ಆಗಿದೆ. ನಮಗೆ ಅರ್ಜೆಂಟಾಗಿ ರೋಡ್ ಎಂದು ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿ ಇದು ಮಾಡಿಕೊಡ್ಲೇಬೇಕು ಅಂತ ನಾವು ಕೇಳ್ಕೊಂತಾ ಇದ್ದೀವಿ.
నా పేరు గిరీషు. మడకశిర తాలూకు మడకశిర తాలూకు అమరాపురం మండలం హేమావతి పంచాయతీ తంబలట్టి అనే గ్రామం సార్ మాది. దీపిక మక్క sir, Indian blind cricket team captain Deepika. అంటే పవన్ సార్ గారిని కలవడం జరిగినది సార్. అంటే ఊరు పరిస్థితి కానీ మా ఇంటి పరిస్థితి కూడా చెప్పడం జరిగినది సార్. మొన్న అంటే ఊరోళ్ళకి చాలా ఇబ్బంది కూడా అవుతుండే సార్. స్కూల్ పిల్లలకి కానీ పని వాళ్ళకి పోయే వాళ్ళకి కానీ చాలా ఇబ్బందిగా ఉండే సార్. అది pawan kalyan గారితో మొన్న చెప్పడం జరిగినది. pawan kalyan గారు సార్ కూడా మొన్న ఇమీడియట్లీ అది శాంక్షన్ చేయడం కూడా జరిగినది సార్ రోడ్కు. అంటే మన ఇంటికి కానీ మా ఊరికి కానీ చాలా హెల్ప్ అయింది సార్. pawan kalyan గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే కూటమి ప్రభుత్వానికి నా అభినందనలు. మా ఊరును మా ఊరోళ్ళు మళ్ళా మా ఫ్యామిలీ ఎప్పుడూ pawan kalyan గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాం sir. Thank you, thank you so much sir. Pawan Kalyan sir అంటే మొన్న కలవడం జరిగినది. పొద్దున్న మీటింగ్లో చెప్పిన సంజయ్ సాయంత్రం లోపల pawan kalyan గారు ఆ రోడ్ కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగినది.
అంటే మా ఊరు వాళ్ళకి చాలా హెల్ప్గా ఉంటుంది సార్. స్కూల్కి పోయే వాళ్ళు కానీ, పని వాళ్ళకి పోయే కానీ, అంటే వాన వస్తే చాలా ఇబ్బందిగా ఉండే సార్. అది ఇప్పుడు చాలా మేలైంది sir. Thank you, thank you so much sir.
ನಾವು ಚಿತ್ತಮ್ಮ, ದೀಪಿಕಾರು ತಾಯಿ. ನಾವು ಪವನ್ ಕಲ್ಯಾಣ ಹತ್ರ ಹೋಗಿ ನಮ್ಮೂರಿಗೆ ರೋಡು ಹಾಕಿ, ಗುಣಿ ತಂಬ ಹೇಮಾವತಿದ್ದ ತಂಬಳಟ್ಟಿಗೆ ರೋಡಿಲ್ಲ ಸ, ಗುಣಿಯಳ್ಳಿದ್ದನ ತಂಬಳಟ್ಟಿಗೆ ರೋಡಿಲ್ಲ ಸ. ಊರಲ್ಲಿ ಎಲ್ಲಿನೂ ಎಲ್ಲ ಗಲೀಜು, ರೋಡು ಇದಿಲ್ಲ, ಎಲ್ಲ ಸರಂಡಿ ಹೊಡೆಸ್ಬೇಕು ಅಂತ ಕೇಳ್ಕೊಂಡು ಅವರು ಇನ್ಲೆಟ್ನೇನೆ ರೋಡ್ ಸ್ಯಾಂಕ್ಷನ್ನಾಗಿ ಇದನ್ನು ಮಾಡ್ಕೊಂಡು ನಮಗೆ ತುಂಬಾ ದೀಪಿಕಾರು ತಾ ಎಲ್ಲ ಹೇಳಿರೋದಕ್ಕೆ ತುಂಬ thanks. ನಮಗೆ ನಮ್ಮೂರಿಗೆ ಎಲ್ಲ ಖುಷಿ ಪಡ್ತಾ ಇದ್ದಾರೆ ಜನ. ಪ್ರ ಪವನ್ ಕಲ್ಯಾಣದ್ದನ ತುಂಬ thanks ಸ, ತುಂಬ thanks ಸ ನಮಗೆ.
ನನ್ನ ಹೆಸರು ಚಿಕ್ಕತಿಮ್ಮಪ್ಪ. ಅವರು ತ ದೀಪಿಕಾರ್ ತಂದೆ ಚಿಕ್ಕತಿಮ್ಮಪ್ಪ ಅವ್ರ ತಂದೆ ಹೆಸರು ಅಂತಂದು ಕೇಳೋ ಹೊತ್ತಿಗೆ pawan kalyan ಸಾರು ಆತಮ್ಮ ಅಂತಂದು ಹೇಳಿ ಅವರು ರೋಡು ಹೊಟ್ಟೆಗೆ ಸಿ ಸಿ ರೋಡು, ನಮ್ಮಟ್ಟಿ ಗ್ರಾಮಸ್ಥರು ಎಲ್ಲರೂ ಒಳ್ಳೆಯ ಇದನ್ನು ಎಲ್ಪ್ ಮಾಡ್ಯವಳೆ ಅಂತಂದು ಭಾಳ ಸಂತೋಷ ಬಿದ್ದು ಪವನ್ ಕಲ್ಯಾಣ್ಗೂ ನಮ್ಮ ಸಿ ಎಮ್ಗೂ ಧನ್ಯವಾದ ಸ್ವಾಮಿ. ರೋಡು ಅಷ್ಟೊಂದು ಇಂಬಿಡೆಂಟಲ್ಲೇ ನಮ್ಮ ಪಾಪ ಕೇಳೋ ಹೊತ್ತಿಗೆ ಇಂ ಇಂಬಿಡೆಂಟಲ್ಲೇ ಕಳಿಸಿ ಇವತ್ತು ನಮಗೆ ಭಾಳ ಸಂತೋಷ. ಪವನ್ ಕಲ್ಯಾಣ್ಗೆ ಧನ್ಯವಾದಗಳು.
ನಮಗೆ ದೀಪಿಕಾ ಅವರು ನಮಗೆ ನೆಂಟರಾಗಬೇಕು. ಇವಳು ರಾಷ್ಟ್ರೀಯ ಮಟ್ಟದಲ್ಲಿ ಇವಳು ಇದಾಗಿರೋದ್ರಿಂದ ಎಲ್ಲರಿಗೂ ಸಂತೋಷ. ನಮ್ಮ ಸುತ್ತಮುತ್ತ ಹಳ್ಳಿನಾಗೆಲ್ಲನೂ ದೊಡ್ಡ ಹೆಸರು ತಂದಿದ್ದಾಳೆ. ಅದರಿಂದ ನಮಗೆ ಎಲ್ಲ ಭಾರಿ ಖುಷಿಯಾಗೈತೆ. ಅವಳು ರಾಷ್ಟ್ರೀಯ ಮಟ್ಟಕ್ಕೆ ಹೋಗಿರೋದ್ರಿಂದ ಅವಳು ಯಾ ನಾವು ನೆಂಟರುಗಳೇ ಆಗಿರಲಿ, ಅಣ್ಣ ತಮ್ಮಗಳೇ ಆಗಿರಲಿ, ಅಕ್ಕಪಕ್ಕದ ಊರ್ದಾಗೆ ಇಂಥ ಒಂದು ಜಯ ಯಾರೂ ತಂದು ಕೊಟ್ಟಿರಲಿಲ್ಲ. ಅದರಿಂದ ಅವಳನ್ನು ಅವಳು ಮಾಡಿರೋದ್ರಿಂದ ತುಂಬ ನಾ ಹೆಮ್ಮೆ ಆಗೈತೆ. ನಮ್ದು ಯಾವುದೋ ಒಂದು ಮೂಲೆಯಲ್ಲಿತ್ತು ಹಳ್ಳಿ, ಹಳ್ಳೀಲಿದ್ವಿ. ಅದರಿಂದ ಇವತ್ತು ದೀಪಿಕ್ನಿಂದ ನಾವೆಲ್ಲ ಇವತ್ತು ಒಂದು ಒಳ್ಳೆಯದಾಗಿ ಕಾಣಬೇಕಾಗಿ ಬಂದಿದೆ. ನಮಗೆ ತುಂಬ thanks ಹೇಳ್ತಾಯಿದ್ವಿ ಇದಕ್ಕೆ.
ನನ್ನ ಹೆಸರು ಈರಣ್ಣ ಅಂತ, ತಂಬಳಹಟ್ಟಿ, ಹೇಮಾವತಿ ಪಂಚಾಯತ್, ಅಮರಾಪುರ ಮಂಡಲ್, ಮಡಕಶಿರ ತಾಲೂಕು, ಸತ್ಯಸಾಯಿ ಜಿಲ್ಲಾ. ದೀಪಿಕಾ ಅವರು ನಮ್ಮ ಅಕ್ಕವರು, ನಮ್ಮ ದೇಶಕ್ಕೆ ಒಳ್ಳೆಯ ಹೆಸರು ತಂದು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಇವರು ತಂಬಳಹಟ್ಟಿ ಎಲ್ಲೂ ಗೊತ್ತಿರಲಿಲ್ಲ, ಇವತ್ತು ಇಡೀ ದೇಶಕ್ಕೆ ಗೊತ್ತಾಗಂಗೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಮತ್ತು ನಮ್ಮೂರಿನ ಸಮಸ್ಯೆಗಳೆಲ್ಲ pawan kalyan ಸರ್ ಹತ್ರ ಹೇಳ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಊರಿಗೆ ರೋಡನ್ನು ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅವರಿಗೆ pawan kalyan ಸರ್ ಅವರಿಗೆ ತುಂಬ ಹೃದಯದ ಧನ್ಯವಾದಗಳು ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ಮತ್ತು ಇದೇ ರೀತಿ ದೀಪಿಕಾ ಅವರು ಮುಂದೆ ನಮ್ಮ ದೇಶದಲ್ಲಿ ಹೆಸರು ಮಾಡ್ಬೇಕಂತ ಕೇಳ್ಕೊಂಡು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಊರಲ್ಲಿ ರೋಡ್ ಇರಲಿಲ್ಲ, ತುಂಬ ಹೆಲ್ಪ್ ಆಗಿದೆ pawan kalyan ಸರಿಂದ. ಯಾರು ಜನ ಓಡಾಡೋಕ್ಕಾಗ್ತಿಲ್ಲ, ಮಳೆ ಬಂದು ಯಾರು ಸ್ಕೂಲ್ ಹುಡುಗರಿಗೂ ಓಡಾಡೋಕ್ಕಾಗ್ತಾ ಇರಲಿಲ್ಲ, ಅದರಿಂದ ರೋಡ್ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ನಮಗೆ ತುಂಬ ಹೃದಯದ ಧನ್ಯವಾದಗಳು pawan kalyan ಸರ್.
ನನ್ನ ಹೆಸರು ಸುನೀತಾ. ನಾನು ದೀಪು ಒಂದೇ ಕ್ಲಾಸ್ಮೇಟು. ನಾವಿಬ್ಬರು ಜೊತೆಗೆ ಓದಿದ್ದು. ಅವಳು ಎಂದೂ ಕಣ್ಣಿಲ್ಲ ಅಂತ ಎಂದೂ ಈ ಥರ ಮಾಡಿರಲಿಲ್ಲ. ಏನೋ ಅವಳು ದಯೆಯಿಂದ ನಮ್ಮೂರಿಗೆ ಒಂದು ರೋಡ್ ಆಗ್ತೈತೆ. ಈ ಈ ಕಡೆ ಈ ಊರೈತೆ ಅಂತಲೇ ಯಾರಿಗೂ ಗೊತ್ತಿರಲಿಲ್ಲ ಸುಮಾರು ಜನಕ್ಕೆ. ಇದು ಕೊನೆ ಬಾರ್ಡ್ರ್ನಾಗೈತೆ ಕರ್ನಾಟಕ ಸೈಡು. ನಮ್ಮೂರಿಗೆ ಒಂದು ರೋಡ್ ಇಲ್ಲ. ಪವನ್ ಕುಮಾರ್ ಸರು ನಮಗೆ ರೋಡ್ ತಂದು ಕೊಟ್ಟು ಒಳ್ಳೆ ಇದನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ. ನಮ್ಮ ನಮ್ಮ ಮಟ್ಟಿಗೆ ಏನೂ ಬರಲ್ಲ, ಗ್ಯಾಸ್ ಆಗಲಿ ಅಕ್ಕಿ ಕೊಡೋದಾಗಲಿ ಏನೊಂದು ಇಲ್ಲ ನಮಗೆ. ನಾವೇನೇ ತಗೋಬೇಕು ಅಂದ್ರೂ ಗುಣಿಹಳ್ಳಿಗೆ ಹೋಗ್ಬೇಕು, ಇಲ್ಲ ಹೇಮಾವತಿಗೆ ಹೋಗಬೇಕು. ನಮಗೆ ಏನೇ ಇವಾಗ ಎಲ್ಲ ಹೊಲ್ದಗೊಳಗೆ ಹೋಗಿರ್ತಾರೆ, ಎಲ್ಲ ಬಂದರೆ ಸಾಯಂಕಾಲನೇ ಟೈಮ್ ತಗೊಬರ್ಬೇಕು, ಇಲ್ಲ ಬೆಳಗ್ಗೆ ಟೈಮ್ ತಗೊಬರ್ಬೇಕು. ನಾವಿದ್ದಾಗ ನೆಟ್ವರ್ಕ್ ಇರಲ್ಲ, ನೆಟ್ವರ್ಕ್ ಇದ್ದಾಗ ನಾವಿರಲ್ಲ, ಆ ಥರ ಆಗುತ್ತೆ. ನಾವು ಇವತ್ತು ಏನೇ ಒಂದು ಇದು ಮಾಡೋದಿದ್ರು ದೀಪಿಕಾಗೆ ಧನ್ಯವಾದ ಹೇಳಬೇಕು. ಅವಳಿದ್ದ ಇವತ್ತು ನಮ್ಮೂರಿಗೊಂದು ರೋಡ್ ಆಗ್ತಾ ಐತೆ, ಇಲ್ಲ ಅಂತ ಹೇಳಲ್ಲ. ರೋಡ್ ನೋಡಿದ್ದೀರಲ್ಲ ಹೆಂಗೈತೆ ಅಂತ. ಇವಾಗ ಮೊನ್ನೆ ಆಗೈತೆ ಸಿ ಸಿ ರೋಡ್, ಅದೇ ನಾನು ಆಗೈತೆ ಅನ್ನೋ ರೀತಿ ಐತೆ. ಒಂದು ಚರಂಡಿ ಇಲ್ಲ, ಏನೂ ಇಲ್ಲ ನಮ್ಮೂರಾಗೆ. ಇವಾಗ ದೀಪಿಕಾ ಗೆದ್ದಾಳೆ ಅಂತಂದು ಹೇಳ್ಬಿಟ್ಟು ಎಲ್ಲಿದ್ದಲ್ಲ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ ಎಲ್ಲಾನ. ಹೇಳಲ್ಲ ಅವಳು, ನೋಡ್ಬೇಕಲ್ಲ ಅದನ್ನ. ಅವ್ ಅದಕ್ಕೋಸ್ಕರ ಬರ್ತಾ ಇದ್ದಾಳೆ, ಬರ್ತಾ ಇದ್ದಾರೆ ಎಲ್ಲರೂ. ಇಲ್ಲ ಅಂದಿದ್ರೆ ಯಾರು ಬರೋರು ಈ ಕಡೆಗೆ? ಸೀಮೆ ಜಲ್ಲಾಗೈತಿದು, ಏನೊಂದು ಇಲ್ಲ ನಮ್ಮ ಮಟ್ಟಿಗೆ. ನಾವು ಎಷ್ಟು ಕಷ್ಟಪಡ್ತಿದ್ದೀವಿ ಅಂತ ನಮಗೆ ಗೊತ್ತು. ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸರು ಬೆಳಗ್ಗೆ ಅವಳು ರಿಕ್ವೆಸ್ಟ್ ಮಾಡಿದ್ಲು ರೋಡ್ ಮಾಡಿಕೊಡ್ರಿ ಅಂತಂದು. ಸಂಜೆ ಒಳಗಾಗಿನ ನಮ್ಮ ಅವಳ ಮಾತಿಗಾದ್ರೂ ಇನ್ನು ಇದನ್ನ ಬೆಲೆ ಬೆಲೆ ಕೊಟ್ಟು ಮಾಡ್ಕೊಂಡು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅವರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. ಅದ್ರಾಗೆ ಸ್ಟ್ರೆಂತ್ನು ಆ ಥರ ಇರೋದು ನೋಡಿ ಯಾರು ಸ್ಟ್ರೆಂತ್ ಸೇರಿಸ್ತಾರೆ ಹೇಳಿ? ಎಲ್ಲ ಇವಾಗ ಕರ್ನಾಟಕ ಸೈಡೇ. ನಾವು ಇವಾಗ ಇಲ್ಲೇ ಓದಿದ್ದು, ಬಟ್ ಆದರೆ ನಮ್ಗೆ ಎಲ್ಲಿ ಆಂಧ್ರ ಹೇಳ್ಕೊಂಡು ಕೊಟ್ಟಿಲ್ಲ. ನಮಗೆ ಕನ್ನಡನೇ ಮಾತಾಡೋಕೆ ಬರೋದು, ತೆಲುಗು ಮಾತಾಡೋಕೆ ಬರಲ್ಲ. ನಾವೆಲ್ಲ ಓದಿರೋದು ಇವಾಗ ಇಲ್ಲಿ ಓದಿ ಊರಕ್ಕೆ ಹೋದ್ವಿ, ಕರೆತಿಮ್ನಳ್ಳಿಗೆ ಹೋದ್ವಿ, ಕರೆತಿಮ್ನಳ್ಳಿಯಿಂದ ಬಾಣ್ಗೆರೆ, ಬಾಣ್ಗೆರೆಯಿಂದ ಬರ್ಗೂರು, ಈ ಥರ ನಾವೆಲ್ಲ ಬರೇ ಕರೆತಿಮ್ ಆಂಧ್ರನ ಓದಿಲ್ಲ ಎಲ್ಲಿನೂ, ಬರೀ ಕರ್ನಾಟಕನೇ ಓದಿರೋದು. ನಮಗೆ ಒಂದು ನಮ್ಮ ಮಕ್ಕಳಿಗೆಲ್ಲ ಇದಾಗಬೇಕು ಅಂತಂದರೆ ನಮಗೂ ಒಂದು ನಮ್ಮ ಮಟ್ಟೆಗೂ ಸ್ಕೂಲ್ ಬೇಕೇ ಬೇಕು ಅನಿಸುತ್ತೆ. ನಮಗೂ ಬೇಕು ಸ್ಕೂಲು, ನಮಗೂ ಅದನ್ನೊಂದು ಮಾಡ್ಕೊಂಡು ಕೊಡಿರಿ. ಇನ್ನೇನು ಕೇಳೋಕೆ ಇಷ್ಟಪಡಲ್ಲ ನಮಗೆ. ನಾವು ನಮ್ಮ ಮಕ್ಳು ಚೆನ್ನಾಗಿದ್ರೆ ತಾನೇ ನಾವು ಚೆನ್ನಾಗಿರೋಕ್ಕಾಗೋದು.
నా పేరు నీలమ్మ. మా మా ఊరికి ఏటితి లేదన్న, అందుకే మా దీపిక కొంచెము సహాయం చేసింది. అందరూ అందరం కొంచెం ఏటితి లేదు, నీళ్లు లేవు మా ఊరికి, రోడ్డు లేదు, ఏటితి లేదు. అంత ఓటడికి వచ్చేది పోయేది అంతే, వాళ్ళు పని చేసుకొని ఇంకేటితి మాకు ఇదే చేసిండలే వాళ్ళు. అందుకే మా దీపిక నుంచి ఇటు ఇదంతా తంబళటి అని పేరే లేదు. ఎవరు చూస్తే ఏడుంది అది ఏడుంది అడిగేవాళ్ళు. ఇప్పుడే మాకు అంత తంబళటి ఇది ఈడుంది అని అట్లా చెప్పిండారు కాదు కదే. ఇంకేటితి లేదు కదా ఈ ఊర్లో, ఊరికే ఊరు ఉండేది అంతే, నీళ్లు లేవు, ఏటితి లేదు మాకు. పవన్ కళ్యాణ్ ಅವ್ರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. దీపిక్ నుంచి మాకు పవన్ కళ్యాణ్ నైట్ నైట్ అంతా మాకంతా సహాయం చేసిండారు, రోడ్డు అది ఇది అని చెప్పిండారు కదే, అందుకే ఇప్పుడంతా హెల్ప్ అయింది మాకు.
ನನ್ನ ಹೆಸರು ಶಿವಮ್ಮ.
ನಮ್ಮೂರಿಗೆ ಏನು ಸಪ್ಲೈ ಇಲ್ಲ. ದೀಪಿಕಾರು ಹಿಂಗೆ ತಲೆ ಎತ್ಕೊಂಡ್ಮೇಲೆ ಅವಳು ಹಿಂಗೆ ಹೋಗಿ ಹೋಗಿ ಎಲ್ಲ ಓಡಾಡ್ಕೊಂಡು ನಮ್ಮೊಟ್ಟಿಗೆ ಸಪ್ಲೈ ಆಗಿರೋದು. ರೋಡ್ ಕೇಳೇಳೆ ಎಲ್ಲ ಸಪ್ಲೈ ಅವಳಿದ್ದ ಅವಳು ಇದ್ದ ಮುಂದಕ್ಕೆ ಬರ್ತೈತಿ. ನಮ್ಮಟ್ಟಿ ತಂಬಳಾಟಿ ಎಲ್ಲೈತೆ ಅಂಬೋದು ಗೊತ್ತಿರಲಿಲ್ಲ ಯಾರಿಗೂ. ಅವಳಿದ್ದಲ್ಲೇ ಬೆಳಕು ಬಂದು ಬೆಳಕಾಗಿರೋದು. ಪವನ್ ಕಲ್ಯಾಣು ಎಲ್ಲ ಇವಾಗ ರೋಡ್ಗೆ ಎಲ್ಲ ರೆಡಿ ಮಾಡ್ಕೊಂಡು ಕೊಟ್ಟಾರೆ, ಅವ್ರಿಗೆ ಧನ್ಯವಾದಗಳು. ಏನು ಸರ್ಕಾರದಿಂದ ಏನು ಸಪ್ಲೈ ಇಲ್ಲ ನಮ್ಮಟ್ಟಿಗೆ. ಹ್ಞೂ ಏನೂ ಇಲ್ಲ. ಇವಾಗ ಏನಾನ ಅವಳಿದ್ದ ನಮಗೆ ಎಲ್ಲ ಸಪ್ಲೈ ಆಗ್ಬೇಕು ನಮ್ಮಟ್ಟಿಗೆ. ಹ್ಞೂ ಏನು ಓಡಾಡಕ್ಕೂ ಬರೋದಿಲ್ಲ ಎಲ್ಲೂ ಎಲ್ಲೂ. ಹೇಮಾವತಿ ಇದ್ದ ಬರೋಕ್ಕೂ ಬಸ್ ಇಲ್ಲ, ಗುಣಿಹಳ್ಳಿ ಕಡೆಲಿದ್ದ ಬರೋಕ್ಕೂ ಬಸ್ ಇಲ್ಲ ನಮ್ಮಟ್ಟಿಗೆ. ಬ ಮತ್ತು ಗುಣಿಹಳ್ಳಿ ನಾಶನಹಳ್ಳಿ ಕಡೆಲಿದ್ದ ಬರೋಕ್ಕೂ ಬಸ್ ಇಲ್ಲ ನಮಗೆ. ಹ್ಞೂ ಮೋರ್ಬಾಗ್ಲಿದ್ದ ಬಂದರೂ ನಡ್ಕೊಂಡು ಬರಬೇಕು. ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಸ್ವಾಮಿಯವ್ರಿಗೆ ರೋಡ್ ರೋಡ್ ಮಾಡ್ಕೊಂಡು ಕೊಟ್ಟಿರೋದಕ್ಕೆ ಧನ್ಯವಾದಗಳು. ದೀಪಕ್ಕಿಗೂ ಧನ್ಯವಾದಗಳು.
సార్ పవన్ కళ్యాణ్ సార్కి మా Hemavathi S C colony road drainage బాగలేదు సార్. దానికోసము తంబాటి రోడ్ చేసినా కదా, దానికోసం మా రోడ్డు కూడా ఎస్సీ కాలనీ రోడ్డు చేస్తే బాగుంటుంది సార్.
నమస్తే, నా పేరు రమేష్. నేను హేమావతి గ్రామంలో శ్రీ గంగమ్మాళమ్మ దేవి దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. టీసీ దీపిక అనే అమ్మాయి మా ఊరి పాప కావడం మాకు ఎంతో గర్వకారణం. అందులోనూ శ్రీ పవన్ కళ్యాణ్ గారితో తన కోసం ఏమీ అడగకుండా, తన ఇంటి కోసం అడగకుండా గ్రామం కోసం అడిగి రోడ్డు శాంక్షన్ చేయించుకోవడం చాలా హర్షించదగ్గ విషయం. సనాతన ధర్మం కోసం పోరాడుతున్న మన ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా విన్నపం ఏమనగా, మా గ్రామంలో శ్రీ గంగమాళమ్మ దేవి అనే దేవస్థానంలో ఈ నేను అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ టెంపుల్కి ఒక కాంపౌండ్ వాళ్ళు మరియు ఇక్కడ నుంచి మెయిన్ రోడ్కి సీసీ రోడ్డు శాంక్షన్ చేపిస్తే ఇంకా భక్తాదులు రా రాకపోకలకు ఇబ్బందికరంగా ఉండకుండా బాగుంటుంది. ఇదొక్క మా విన్నపం. నమస్తే, నమస్కారం.
Okay okay.